ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి డాక్టర్ కిమ్ మరియు ఇతర Bible పండితులు ఎందుకు మనం చివరి తరంలో ఉన్నామని నమ్ముతున్నారో చెప్పడానికి కొన్ని బలమైన ఆధారాలున్నాయి. ఇవి యేసయ్య చెప్పిన గుర్తులే. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా దేవాలయం కూల్చివేత. యేసయ్య యెరూషలేం దేవాలయం రాతి మీద రాయి లేకుండా కూల్చివేయబడుతుందని ప్రవచించాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము రెండవ వచనం. ఆయన చెప్పిన నలభై సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం డెబ్బైలో రోమన్లు దాన్ని నాశనం చేశారు. ఇది మొదటి గుర్తు. రెండవది యూదులు చెదరగొట్టబడడం. ఆ తర్వాత యూదులు ప్రపంచమంతటా చెదరగొట్టబడ్డారు. దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరాలు వారికి సొంత దేశం లేకుండా పోయింది. ఇది యేసయ్య చెప్పిన రెండవ గుర్తు మరియు పాత నిబంధన ప్రవచనాల నెరవేర్పు. మూడవది ఇజ్రాయెల్ తిరిగి పుట్టడం, అంజూరపు చెట్టు చిగురించడం. ఇదే అన్నిటికన్నా ముఖ్యమైన అతిపెద్ద గుర్తు. రెండు వేల ఏళ్లు ఎండిపోయిన అంజూరపు చెట్టు అంటే ఇజ్రాయెల్ దేశం మే పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన తిరిగి ఒకే రోజులో పుట్టింది. యెషయా, యెహెజ్కేలు ప్రవచనాలు నెరవేరాయి. యేసయ్య కూడా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వచనాలు. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగానే ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసయ్య చాలా స్పష్టంగా చెబుతున్నాడు, ఈ తరము గతించకముందే ఇవన్నీ జరుగుతాయని. ఇజ్రాయెల్ పుట్టిన ఆ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తరం లేదా దాన్ని చూసిన తరం ఇంకా జీవించే ఉంది. ఆ తరం అంతమైపోయే లోపే ఆయన రాకడ ఉంటుందని ఈ వాక్యం సూచిస్తోంది. అందుకే డాక్టర్ కిమ్ యేసు ఈ తరంలోనే వస్తాడు అని ధైర్యంగా చెప్తున్నాడు. ఇప్పుడు నాలుగో విషయం చూస్తే సువార్త ప్రపంచమంతా ప్రకటించబడడం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో యేసయ్య చెప్పినట్లు సువార్త ఈరోజు ప్రపంచంలోని సకల జనులకు సాక్ష్యార్థమై ప్రకటించబడుతోంది. ప్రపంచ జనాభాలో తొంభై ఎనిమిది శాతం మందికి Bible అందుబాటులో ఉంది. ఇది కూడా అంతము సమీపించిందని చెప్పే ఒక గొప్ప గుర్తు. ఐదవ విషయం ఏంటంటే ప్రసవ వేదనలు. యుద్ధాలు, కరువులు, భూకంపాలు, రోగాలు ఇవన్నీ ప్రసవ వేదనల్లా రోజురోజుకి ఎక్కువగా తీవ్రమవుతున్నాయి. ఈ గుర్తులన్నీ మనం కల్లారా చూస్తున్నాం.